మిధున రాశి వారు ఈ స్త్రీని అస్సలు వదులుకోకూడదు. ఏప్రిల్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలో మీకు కలగబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ స్త్రీని అసలు వదులుకోకూడదు. ఏప్రిల్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీకు కలగబోయే అదృష్టం గురించి కూడా పూర్తి విషయాలు అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. మిథున రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. ఉన్నతమైన విషయాల్లో కొంచెం ఆలోచిస్తే మేలు. అన్ని విధాలుగా కూడా మీకున్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అయితే ఊహించని రీతిలో మారబోతోంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అరుదుగా వచ్చే సమయంగా చెప్పాలి. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా మీరు ఒక్క స్త్రీని మాత్రం అసలు వదులుకోకూడదండి. తెలుగు అక్షరం ఆ అక్షరంతో మొదలయ్యే పేరు మొదలయ్యే స్త్రీ లేదా ఇంగ్లీష్ అక్షరం ఏతో స్టార్ట్ అయ్యే పేరు ఉన్నటువంటి స్త్రీ ఎవరైనా మీ జీవితంలో ఉన్నారు అంటే ఆ స్త్రీని మీరు అసలు ఎప్పటికీ కూడా వదిలిపెట్టనవసరం లేదు. మీకు అధికమైనటువంటి లాభాలు ఆ స్త్రీ ద్వారా మీరు పొందబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అంతేకాదు ఈ రాశి వారికి అంతా కూడా అధికంగా ఉంటుంది. మీ జీవితంలో ప్రవేశించే స్త్రీ ఎవరైనా కానీ వారిని వీరు చాలా పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. అన్ని విధాలుగా కూడా ఈ సమయం మిథున రాశి వారికి చాలా చక్కటి సమయంగా చెప్పవచ్చండి. ఏప్రిల్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలో వీరికి కలలో కూడా ఊహించని మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. చక్కటి అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అయితే అనుకూలంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మిథున రాశి వారికి ఉద్యోగంలో ఉన్నత విద్యలు అనేవి ఈ సమయంలో సొంతం చేసుకుంటారు. పెద్దల సహకారంతో అనుకున్నది అనుకున్నట్లుగా మీరైతే ఈ సమయంలో సాధించబోతున్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చిత్త సౌఖ్యం ఉంటుంది. మృగశిర నక్షత్ర జాతకులు ఈ సమయం తర్వాత నూతనంగా చేసే పనులన్నీ కూడా ప్రారంభించడం చేత శుభ ఫలితాలు చేకూరుతాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. ఉద్యోగంలో అంతా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. అంతా కూడా మంచి జరుగుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. వృత్తిలో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా సంపూర్ణ అవగాహనకు వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. వృత్తి వ్యాపారాల్లో కాస్త జాగ్రత్త చాలా అవసరం. కీలకమైన విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు తప్పనిసరిగా తీసుకోవాలి. చంచల స్వభావాన్ని దరిచేరనీయకండి. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు ఈ సమయం స్వల్ప లాభం చేకూరుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం కూడా చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. ఈ మిథున రాశి వారికి ఈ సమయం మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అసలు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వ్యాపార పరంగా ఈ సమయం చాలా మెరుగైన వృద్ధిని కలిగి ఉంటారు. మీరు మీ పెట్టుబడులను మంచి రాబడిని మరియు సంపాదనలో పెరుగుదల అనేది చూస్తారు. మీరు మీ యొక్క వ్యాపారాలన్నీ కూడా విస్తరించాలని ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ సమయంలో దానిపైన పనిచేయడం చాలా మంచి పని. అంతేకాదు ఈ నెలలో దానిపైన ఈ స ఈ సమయంలో కొత్త వ్యాపార ఆఫర్లు కూడా రావచ్చు. కానీ తప్పుడు సమాచారం కారణంగా కూడా ఏదైనా సమస్య సూచింపబడుతున్నందువలన వ్యాపార ఒప్పందాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఆర్థికంగా ఈ సమయం అద్భుతమైన ఫలితాలను అయితే అందిస్తుంది. వాహనం కొనడానికి ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయం మూడవ లేదా నాలుగవ వారంలో కొనుగోలు చేయవచ్చు. మొదటి రెండు వారాలు కూడా పెట్టుబడులకు చాలా మంచివే. ఈ నెలలో అనవసరమైన విలాస వస్తువులను కొనడం మానుకోవాలి. శుక్రుడి సంచారం కారణంగా మీకు అవసరం లేని వస్తువులను మీరు కొనుగోలు చేయవచ్చు. విద్యార్థులకు అద్భుతమైన సమయం కనిపిస్తోంది. ఎందుకంటే ఈ సమయంలో బుధుడు పదవ ఇంట్లో సంచరిస్తాడు. మీకు మంచి ఏకాగ్రత మరియు మెరుగైన విద్య కూడా ఉంటుంది. మీ చదువును వాయిదా వేయవద్దు. ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు మీ పరీక్షల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి పొందడానికి కష్టపడి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా మీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యత వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.